ఒక బాటసారి వెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళాక ఒక కొండ వచ్చింది. అక్కడ కొందరు కూలీలు కొండ కింద నుంచి కొండపైకి వస్తువులను మోస్తున్నారు. బాటసారి మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడిగాడు. ఆ కూలీలు విసుగుతో చెప్పారు, మేం కూలీలం కాబట్టి దివారాత్రాలు పనిచేయాల్సిందే, లేకపోతే మాకు తిండి ఉండదు. కొండపైన ఏం చేయబోతున్నారో మాకు అవసరం లేదు. ఈ వస్తువుల్ని కొండపైకి చేర్చమన్నారు. అదే మా పని. తరువాత పనితో మాకు సంబంధం లేదు. బాటసారి మళ్లీ బయలుదేరాడు. ఇంకొంత దూరం వెళ్ళాక మళ్లీ ఒక కొండ కనిపించింది. అక్కడ కూలీలు పనిచేస్తూ కనిపించారు. వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు. మీరేం చేస్తున్నారని అడిగితే వారు, మేం కూలీలం. కొండపైన భవ్యమైన దేవాలయం కట్టబోతున్నారు. దానికి అవసరమైన వస్తువుల్ని కొండపైకి చేరుస్తున్నాము. మీరు వచ్చిన దారిలో మీకు మనుషులెవరూ కనిపించి ఉండరు. అదే మందిరం పూర్తయిన తరువాత అయితే మనుషుల రాకపోకలతో ఈ దారి కళకళలాడుతుంది అని అన్నారు. మొదటి కొండ వద్ద కనిపిస్తున్న కూలీలు పనిచేస్తున్నారే కానీ ఆ పని పట్ల వారికి ఉండవలసిన ప్రేరణ లేదు. యాంత్రికంగా తమకు చెప్పబడిన పని మాత్రమే చేస్తున్నారు. కానీ రెండవ కొండ వద్ద కనిపించిన కూలీలు తాము చేస్తున్న పని పట్ల ప్రేరణ కలిగి ఉండడంతో ఉత్సాహంగా ఉన్నారు. ఇద్దరు కూలీలకు జీతాలు ఒకటే. కానీ ఏ కూలీల కళ్ళకైతే కొండపై దేవాలయం లీలగా కనిపిస్తుందో వారు మాత్రమే ఉత్సాహంగా పనిచేస్తున్నారు, చేస్తారు కూడా.